ఎవడు రాజకీయాలు దండగ.
హ్మ్.
ఎందుకంటే ఒక మనిషికి ఒక 1000 రూపాయలు ఇస్తే వామ్మో అనుకునే రోజు ఒక ప్రభుత్వం నుంచి ఒక క్యాష్ రావడం అనేది చాలా గొప్ప విశేషం.
హ్మ్.
అలాంటిది ఇంత క్యాష్ చేతికి వచ్చిన తర్వాత వందలు కాదు వేల రూపాయలు, వేలు కాదు లక్షల రూపాయలు, అంత చేతికి ఇచ్చిన తర్వాత కూడా ఎయ్యరు అనుకుంటే ఇంకా అసలు ఎవడు రాజకీయం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చేయాలి రాజకీయం?
హ్మ్. అవును.
ఇంకా ఇంతకంటే ఎక్కువ చేస్తారు. రేపు అప్పుడు నెక్స్ట్ వచ్చేవాడు అంతకంటే ఎక్కువ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన లక్ష ఇస్తున్నాడు కాబట్టి 1,20,000 1,50,000 ఇచ్చాడు కాబట్టి నేను 2 లక్షలు ఇస్తానని ఆయన వచ్చాడు. నెక్స్ట్ వచ్చేవాడు 4 లక్షలు ఇస్తానన్నాడు. అంటే అప్పుడు మారిపోద్దిగా.
అంతే కదా! హ్మ్. అవును.
అప్పుడు ఇంకేంటి?
ప్రతిపక్షాన్ని డిఫెన్స్‌లో పడేసే గేమ్ ఏమన్నా మొదలు పెట్టారా jagan ఈ 15 రోజులు ఎలక్షన్ ఫలితాలు వచ్చే వరకు?
ఇందులో నేను అనుకోవట్లేదు ఇతనికి సంబంధించి అట్లాగే గేమ్ ప్లే చేస్తున్నాడని నేను అనుకోవట్లేదు.
హ్మ్. ఒక మైండ్ గేమ్ ఏమన్నా నడుపుతున్నారా?
ముందు ఏంటంటే తను వెళ్ళిపోతున్నాడు మళ్ళీ విదేశాలకి.
హ్మ్. అవును. అవును. 30 తారీఖు రారు.
రెండో కోణం కూడా అనుకోవచ్చుగా.
హ్మ్.
క్రిందటిసారి గెలిచిన తర్వాత ఐప్యాక్కి వెళ్ళి
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ కిషోర్కి చెప్పాడు.
అవును.
అప్పుడు గెలుస్తానన్నటువంటి నమ్మకం అదే అనుకోలేదు ఆయన.
హ్మ్. అదే.
గెలిచిన తర్వాత అందుకని వెళ్ళి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాడు.
హ్మ్.
ఈసారి గెలుస్తానో లేదో నన్ను భయపడి ముందొచ్చి ఓసారి ఇంత పని చేసి పెట్టారు కదా thanks అని చెప్పడానికి చేసి ఉండొచ్చు కూడా కదా.
హ్మ్. చెప్పేసి ఇంకా ఎళ్ళిపోయి ఇంకా <chuckles> అయినా ఎళ్ళినా మళ్ళీ రాక తప్పదనుకోండి వస్తారు.
అదే వస్తారు. నేను అనేది ఎలాగ తర్వాతన ఓడిన తర్వాతన మళ్ళీ కలుసుకోవడం కష్టం కదా, సైకలాజికల్గా తను ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అందుకని ముందుగానే కలిసేద్దాం అనుకుని ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.